అపవిత్రత కాల్చబడాలి, ముడత మచ్చ కలంకము కాల్చబడాలి, పరిశుద్ధపరచబడాలి, యోగ్యులుగా నిలబడాలి. తండ్రి, నీ బిడ్డలుగా నాయన, ప్రియమైన పిల్లలుగా, ప్రియమైన పిల్లలుగా మార్చబడాలి. హల్లెలూయా. నీ ఆత్మతో నింపండి నాయన, నీ అభిషేకముతో నింపండి నాయన, నీ వెలుగుతో నింపండి నాయన. నీ వెలుగు ప్రకాశించునుగాక, నీ ఆత్మ తాకునుగాక, నీ శక్తి బిడ్డను తాకునుగాక, సర్వ రోగములు బిడ్డలో నుంచి వెళ్ళిపోవునుగాక, యేసు నామములో వెళ్ళిపోవునుగాక. ఇప్పుడే యేసు నామములో స్వస్థత కలుగునుగాక, యేసు నామములో విడుదల కలుగునుగాక. బిడ్డలను, కుటుంబాలను పట్టి పీడిస్తున్న దయ్యపు చేతబడి శక్తులు యేసు నామములో బిడ్డలో నుంచి రావాలి బయటికి. ఈ స్థలములో అడుగుపెట్టిన బిడ్డలలో, ఈ మందిరములో అడుగుపెట్టిన బిడ్డలలో ఉన్న ప్రతి విధమగు దురాత్మలు యేసు నామములో రావాలి బయటికి. లైవ్ లో వింటున్న బిడ్డలో ఉన్న అనారోగ్యపు ఆత్మలు, సైతాను చేతబడి శక్తులు యేసు నామములో బిడ్డలో నుంచి వెళ్ళిపోవాలి. అవుట్. యేసు నామములో బిడ్డలో నుంచి రావాలి బయటికి. యేసు నామములో బిడ్డలో నుంచి రావాలి బయటికి. అరికాలు నుండి నడినెత్తి వరకు ఏ అవయములు దాగి ఉన్నాయో, ఎంతమంది బిడ్డలు కృంగదీస్తున్నాయో యేసు నామములో అణిచివేయబడును గాక. యేసు నామములో బిడ్డలో నుంచి బయటకు వచ్చును గాక. పరిగెత్తును గాక, పరిగెత్తును గాక, పరిగెత్తును గాక. యేసు నామములో స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. మాంత్రికుల నోర్లు మూయబడుతున్నాయి, వాని ప్రయోగ తంత్రములు లయమైపోతున్నాయి. దేవుని శక్తి నిన్ను తాకబోతున్నది, దేవుని అగ్ని నీ మీదికి రాబోతున్నది, దేవుని వెలుగు నీ మీదికి రాబోతున్నది, దేవుని ఆత్మ నిన్ను తాకునుగాక. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. Praise God, praise God, praise the Lord. Holy Spirit God, Holy Spirit power, come Jesus power, come Holy Spirit God. ఓరియా రా బా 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 షరబరబరబ షందరియా రికరా బా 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 బా. తాకునాయన, నీ ఆత్మతో తాకయ్యా, బాడీలో మార్పొచ్చునుగాక. అయ్యా, నీ పరలోక హాస్పిటల్లోనికి వచ్చినారు నాయన, పరమ వైద్యుడవయ్యా. ఒక్క మాట మాత్రం పలికిన చాలు, ఇప్పుడే విడుదల పొందుతారయ్యా. మీరు గద్దించిన చాలు, దయ్యములు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి నాయన. నువ్వు క్షమిస్తే వారు పరిశుద్ధులుగా మార్చబడతారు. నీవే అండదండ ఆధారము నాయన. కృప దయచేయండి, కృప దయచేయండి నాయన. గిరులన్నిటిలో నాయన అయ్యా నీకు స్తోత్రము నాయన. అమరులు లేరయ్యా, నీ వంటి వారు లేరు తండ్రి. క్షమించండి నాయన, ప్రార్థించండి.
హల్లెలూయా.
యేసయ్యా నీకు వందనాలు.
ప్రార్థించండి, ప్రార్థన చేసుకో, చేతులెత్తి ప్రార్థన చేయి.
దేవానికి స్తోత్రము. నీ యొక్క దీవెనల నీ సిరుల చేత నడిపించే దేవుడా, దేవానికి స్తోత్రము నాయన.
నిన్ను నువ్వు తగ్గించుకో, హృదయాన్ని కుమ్మరించు. నీళ్ళను కుమ్మరించినట్లు నీ హృదయాన్ని కుమ్మరించు.
యేసయ్యా నీకు వందనాలు.
దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు, నీ ప్రార్థన వింటున్నాడు.
యేసయ్యా నీకు వందనాలు. ప్రభువా నీకు స్తోత్రము.
అర్ధరాత్రి నీ మొరను ఆలకిస్తున్నాడు ఆయన.
తండ్రి నీకు స్తోత్రం.
నీ కన్నీరును చూస్తున్నాడు ఆయన. నీ ప్రార్థన వింటున్నాడు ఆయన.
దేవానికి
సమాధానం ఇవ్వబోతున్నాడు, ఉత్తరం ఇవ్వబోతున్నాడు.
మేలును దేవుడా, మా హృదయాంతరంగములు ఎరిగిన దేవుడా, యేసయ్యా నీకు
మిరాకిల్ జరుగునుగాక, అద్భుతము జరుగునుగాక, దేవుని సహాయము నీకందునుగాక.
దేవానికి వందనాలు, దేవానికి వందనాలయ్యా.
ఊరియాల రబా శకల దుదియాల కతురాల రబా బాబా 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 బాబా.
యేసయ్యా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన.
అగ్ని అభిషేకమా దిగిరా నాయన.
కన్న తండ్రి నీకు వందనాలు.
శోధికుడు వాని బలం అణిచివేయబడాలి, యేసు నామములో అణిచివేయబడాలి.
కృప
అనారోగ్య ప్రభావము లయమైపోవాలి.
దేవానికి స్తోత్రం, స్తోత్రము.
గర్భములు తెరవబడునుగాక, గర్భములు తెరవబడునుగాక.
దేవానికి వందనాలు.
రక్షణ కార్యము, అద్భుత కార్యము, మహత్ కార్యము జరుగునుగాక.
యేసయ్యా స్తోత్రము, స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థించుకోండి, ప్రార్థించుకోండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తప్పిదములు ఒప్పుకోండి, క్షమించమని అడగండి.
యేసయ్యా నీకు వందనాలు. ప్రభువా నీకు స్తోత్రము.
నన్ను క్షమించండి నాయన.
మా స్థితిగతులను ఎరిగిన దేవుడు అయ్యా నీకు వందనాలు.
నువ్వు ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తే నీ పాపానికి నీ తప్పుకు ఫలం అనుభవించవిగా.
మారని దేవుడా, వందనాలు.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు. దేవుని కనికరము నీ మీదికి రాబోతున్నది.
దేవానికి
దేవుని దయ నీ మీదికి రాబోతున్నది. ఆయన నీ ఆర్థిక ఇబ్బందులు తొలగించబోతున్నాడు, నీ అవసరతలు తీర్చబోతున్నాడు, ద్వారాలు తెరవబోతున్నాడు, ఆకాశ వాక్యలను విప్పబోతున్నాడు, ఆశ కలిగిన ప్రాణమును మేలులతో తృప్తిపరచబోతున్నాడు.
దేవా, నిజమైన దేవానికి స్తోత్రం. ఘనమైన స్తోత్రం. దేవానికి స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు.
యేసు నామములో నీ హృదయ భారము దిగునుగాక.
వందనాలయ్యా.
యేసు నామములో నీ హృదయములో మార్పు జరుగునుగాక.
దేవానికి స్తోత్రము నాయనా.
యేసు నామములో నీ గృహానికి, నీ కుటుంబానికి రక్షణ సమాధానము కలుగునుగాక.
ఆమేన్.
స్తుతి నైవేద్యముతో.